మంత్రి పదవిని అడ్డం పెట్టుకొని మరింతగా నన్ను నా నియోజకవర్గంలో ఇబ్బందులు పెడితే ఆ విషయాలన్నీ పైన తీసుకెళ్ళినా కూడా ఎవరూ స్పందించిన పరిస్థితుల్లో నేను గడిచిన కొద్ది మాసాలుగా నా కార్యక్రమాలను పరిమితం చేసుకుంటూ అటు అభివృద్ధికి నిధులు లేక, ఇటు గొడవలు వీటన్నిటిని సర్దక, అటు సంక్షేమం అభివృద్ధి అనే విషయంలో అభివృద్ధిని రోడ్లో ఉన్న దుస్థితిని చూడలేక నేనంతా ఇదవుతూ వచ్చాను. సేమ్ టైం బీటీపీఎస్ బూడిద వ్యవహారం కావచ్చు, కొత్తూరు తాడేపల్లిలో జరిగే మట్టి వ్యవహారం కావచ్చు, వీటన్నిటిని పలు సందర్భాల్లో నేను సీఎంఓ దృష్టికి తీసుకెళ్ళటం, ముఖ్యమంత్రి గారు పరోక్షంగా నన్ను వ్యాఖ్యలు చేయటం, నా ఎవరైతే ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలన్నింటినీ కూడా వాటిని వేరే రకంగా చిత్రీకరించి ముఖ్యమంత్రి గారికి నేరుగా స్లిప్పుల రూపేణా పంపించడం, వాటిని పట్టుకొని వారు నన్ను అడగటం, నేను దాన్ని ఖండించి చెప్పటం, అయినా కూడా అదే అభిప్రాయంలో వారి మనసులో ఉంచుకోవటం, పార్టీకి నష్టపరిచి ఏ వర్గాల్ని గ్రూపులతో నేను కలవకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వర్గంగానే నేను చలామణితో రాజకీయం నడిపిన నాకు నా ప్రత్యర్థులు ముఖ్యమంత్రి గారి ముందు రకరకాల ఆయన కంటిలో కనపడేటట్టుగా విషయాల్ని చిత్రీకరించి నన్ను డీఫేమ్ చేయాలని చెప్పి ట్రై చేస్తే వారికే ప్రాధాన్యత ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి నేనేం సమాధానం చెప్పలేక నేను రాజకీయంగా నన్ను నేను తగ్గించుకోవాలని, నేను క్రియాశీలకంగా ఉండకుండా.